అధ్యాయము 30వ వచనాన్ని మనం చదువుదాం. దయచేసి బైబిల్ గ్రంథంలోంచి యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 30వ వచనాన్ని చదువుదాం.
కాబట్టి ఇశ్రాయేలీయులారా,
కాబట్టి ఇశ్రాయేలీయులారా,
ఎవని ప్రవర్తన బట్టి
ఎవని ప్రవర్తన బట్టి
వానికి శిక్ష విధింతును,
వానికి శిక్ష విధింతును, మనస్సు తిప్పుకొని
మనసును తిప్పుకొని మీ అక్రమములను
మీ అక్రమములు
మీకు శిక్ష కారణములు కాకుండునట్లు
మీకు శిక్షా కారణములు కాకుండానట్లు
వాటన్నిటిని విడిచిపెట్టుడి, విడిచిపెట్టుడి.
వాటన్నిటినీ విడిచిపెట్టుడి. ఏం చెబుతుంది వాక్యము? ఏం విడిచిపెట్టాలంటుంది?
అక్రమములు.
ఏమండి, ఇప్పుడు మనం సంవత్సరంలో చివరి రోజు, మరికొన్ని గంటల్లో, మరికొన్ని కొన్ని గంటలు కాదు, ఒక గంట ఒక 45 నిమిషాల లోపు మరొక సంవత్సరంలోనికి మనము ప్రవేశించబోతా ఉన్నాము. మనము వేటిని విడిచిపెట్టాలి? ఏమండి, వేటిని విడిచిపెడతారు? ఏం విడిచిపెడతారు? అక్రమాన్ని విడిచిపెట్టాలి. మొదట గుర్తుపెట్టుకోండి. క్రమం కానిది పాపమైద్ది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్రమాన్ని మనం విడిచిపెట్టాలి. ఏమిటి? అందుకే వాక్యం అంటుంది, మీ అక్రమములు మీకు శిక్షా కారణములు కాకుండానట్లు వాటిని విడిచిపెట్టండి. అర్థమైందా? నూతనమైన సంవత్సరంలోనికి మనం ప్రవేశించబోతుండగా మనం వేటిని విడిచిపెట్టాలి? దేవుని వాక్యం సెలవిస్తుందంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్రమాన్ని విడిచిపెట్టాలి. అక్రమం అంటే పాపము, అంతేనా? పాపాన్ని మనం విడిచిపెట్టాలి. చాలా మంది జీవితాలను మీరు గమనించినట్లయితే సంవత్సరాలు గతించిపోవచ్చుండగా, సంవత్సరాలు దొర్లుచుండగా వాళ్ళ జీవితం అంతా కూడా పాతగానే కనపడుద్ది. అర్థమైందా? ఆ పోయిన సంవత్సరం ఎలా ఉన్నారో కొత్త సంవత్సరంలోనికి వచ్చినప్పుడు కూడా అలానే కనపడతా ఉంటారు, విడిచిపెట్టరు. ఎందుకంటే ఆ పాత స్వభావాన్ని, ఆ పాత ఆలోచనల్ని, ఆ పాత బుద్ధిని విడిచిపెట్టి క్రొత్త ధనాన్ని కోరుకోరు. ఎందుకండి? కొత్తది ఇష్టం లేదా? ఏమంటే ఎవరికైనా కొత్తది ఇస్తానంటే ఇష్టమేనా? కొత్త చీర ఇస్తానన్నా అనుకోండి, ఇష్టమేనండి? ఇష్టమేనా? నీకు కొత్త బైక్ కొంటా అన్నారు అనుకోండి, ఇష్టమేనా? పాతది ఇస్తే ఇష్టపడతావా? మీరు ఇష్టపడతారా? పాత చీర మీకు ఇస్తే ఇష్టపడతారా? ప్రభు కూడా అదే క్రొత్తదనాన్ని కోరుతున్నాడు నిన్ను నుంచి.
నీలో నుంచి క్రొత్తదనాన్ని కోరుతున్నాడు, నీలో నుంచి క్రొత్తదనాన్ని కోరుతున్నాడు ఆయన. ప్రతి సంవత్సరం కూడా నీలో క్రొత్తగా చూడాలనుకుంటున్నాడు దేవుడు. కనిపిస్తున్నారా కొత్తగా? ఏమండి, సంవత్సరం అయితే కొత్తగా ఎలా కనపడతారు? వయసు మీద పడిపోద్ది కదా, కొత్తగా ఎలా కనపడతారు? ముసలోళ్ళు అయిపోతాం కదా, వయసు మీద పడిపోద్ది కదా. ఆత్మలో క్రొత్తదనం కావాలి మనకి. ఆత్మలో మనము క్రొత్త వ్యక్తుల్లాగా కనపడాలి. మనము ఎలా కనపడతాం ఏమండి? ఎలా తెలిసిపోద్ది కొత్త వ్యక్తుల్లాగా ఉన్నామని? ఏమన్నా తెర చూపియాలా? ఎట్లా అర్థమైపోద్ది క్రొత్త వ్యక్తులుగా? ప్రభువుకి మనసు తెలుసు ఆయనకి. అర్థమైందా? పాత స్వభావాన్ని నువ్వు విడిచిపెడితే, అక్రమంగా పాపంగా ఉన్నటువంటి ఆ జీవితాన్ని నువ్వు విడిచిపెట్టి నూతనమైన స్వభావంలోకి నువ్వు రావాలి. పాత స్వభావాన్ని నువ్వు విడిచిపెడితేనే ఆ పాప స్వభావం, పాప ఆలోచనలు నువ్వు విడిచిపెట్టి క్రొత్త సంవత్సరంలోనికి నువ్వు వచ్చినప్పుడు ఎలా ఉండాలి? క్రొత్తగా ఉండాలన్న సంగతిని గుర్తుపెట్టుకోండి. ఏమంటే క్రొత్తగా ఇల్లు కట్టుకున్నారు అనుకోండి, కాళ్ళ నిండా ఏదో పేడ బోడ దొక్కుని చక్కగా లోపలికి వెళ్ళిపోతారా? ఏమంటే మీరు మంచిగా నీట్గా 10-20 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నారు, మంచి బండలు లేదా పాలిస్ రాళ్ళు మార్బులు వేసుకున్నారు, కాళ్ళ నిండా బాగా మట్టి లేదా బురద వేసుకుని వెళ్తారా? ప్రవేశిస్తారా? ప్రవేశించరు. ఎందుకు? నువ్వు క్రొత్తగా కట్టుకున్నటువంటి ఇల్లునే నువ్వు లోపలికి వెళ్ళేటప్పుడు బురద లేకుండా వెళ్తావే. కొత్తగా సంవత్సరం ఏర్పడుతుండగా నీ జీవితంలో కొత్త ధనాన్ని ప్రభువు కోరుకోడా? ఏమండి, సిలువలో ప్రాణం పెట్టి నిన్ను నన్ను వెలపెట్టి కొన్నటువంటి ప్రభువు నీలో నాలో కొత్త ధనం ఆలోచిస్తున్నాడు ఆయన, చూస్తున్నాడు ఆయన. కొత్తగా ఏమైనా మారతారేమో ఈ సంవత్సరమైనా, కొత్తగా ఏమైనా ఉంటారేమో ఈ సంవత్సరమైనా. పాత స్వభావాలను విడిచిపెట్టి, పాత బుద్ధుల్ని విడిచిపెట్టి ఈ సంవత్సరమైన నూతనంగా ఉంటారేమో అని చూద్దామని ఆలోచిస్తున్నాడు ఆయన. ఉంటారా? చాలా మంది అదే స్వభావము. ఆ కుక్క తోక వంకర ఎవరిని సరి చేస్తారా? ఏమంటే ఎవరిని వల్ల ఇద్దా? కుక్క తోక వంకరని సరిచేసి బాగా కర్ర కట్టి స్ట్రైట్ గా పెట్టండి, మళ్ళా వంకరగానే ఉంటది. చాలా మంది బుద్ధులు వంకరగానే మారిపోతున్నాయి, ఆలోచనలు వంకరగానే ఉంటున్నాయి, మాటలు వంకరగానే ఉంటున్నాయి. పాపము వారి జీవితంలో కొనసాగుతూనే ఉంది. జాగ్రత్త ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ పాత స్వభావాన్ని నువ్వు విడిచిపెట్టకుండా, క్రొత్త స్వభావం నువ్వు ధరించకుండా నీ జీవితంలో అభివృద్ధి అనేది జరగదు. దేవుడు కోరుకునేది నీలో క్రొత్తదనాన్ని కోరుతున్నాడు ఆయన, కొత్త మనసును కోరుతున్నాడు ఆయన, కొత్త జీవితాన్ని కోరుతున్నాడు ఆయన. ఇష్టపడతావా? ఇస్తారా?
ఇస్తారా? చాలా మందికి కొత్త మనసు, క్రొత్తగా జీవితాన్ని ప్రవేశించాలి అంటే చాలా మందికి ఇష్టం ఉండదు. ఎందుకంటే దేవుళ్ళో ప్రవేశించాలి అంటే చాలా మందికి అవి చేయకూడదు, ఇవి చేయకూడదు, కొత్త సంవత్సరం కదా ఇక నుంచి మారాలి అని కొంతమంది కమిట్మెంట్ తీసుకుంటారు. కానీ అది ఒక గంట మాత్రమే మిగిలిపోద్ది. ఈ 2019 దాకేనండి, 12 దాటితే చూడండి నన్ను మారిపోతా, నేను నూతనంగా వెళ్ళిపోతా అనుకుంటారు. చాలా మంది తీర్మానం చేసుకుంటారు. కమిట్మెంట్ పనికిరాదు ఇక్కడ. కేవలం మాటలు పనికిరావు దేవునికి. క్రియాపూర్వకమైన జీవితం కావాలి ఆయనకి. క్రియలు లేని భక్తి వ్యర్థం అనే సంగతిని గుర్తుపెట్టుకుని వాక్యం సెలవిస్తుంది. క్రియలు లేకపోతే నీలో క్రియలు లేని భక్తి వ్యర్థంగానే మారిపోదు. ఆ క్రియలు లేనటువంటి అదే భక్తిని నీవు ఈ నూతన సంవత్సరంలోనికి తీసుకుని వస్తున్నావేమో, ఒక్కసారి నిన్ను నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకే అంటున్నాడు ప్రభు మత్తయి సువార్త 7వ అధ్యాయము 23వ వచనంలో ఒక మాట తీసి చదువుదామా? బైబిల్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తీసి చదువుదాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 23వ వచనంలో ఒక మాట చేయండి. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. చూసారా ఏమంటున్నాడు? ఏమంటున్నాడు ఆయన?
ఎన్నడూ నేను
నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండి. అక్రమం అంటే పాపం చేసే వాళ్ళని దేవుడు ఏం చేస్తాడు? ప్రేమిస్తాడు, అంతేనా? హత్తుకుంటాడు, పరలోకం తీసుకెళ్తాడు, అంతేనా? అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండి. మీరు దేవుని యొద్దలోనికి మనం, దేవుని దగ్గరికి మనం చేరలేము. పాపంలో ఉన్నప్పుడు మనము ప్రభు సన్నిధిలో నిలబడలేము, ప్రభు దగ్గరికి మనం చేరలేము. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండి. ప్రభు ప్రభు అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు. క్రైస్తవులైనంత మాత్రాన, ప్రార్థనకి వెళ్ళినంత మాత్రాన, ఏదో బైబిల్ చదివి నాలుగు పాటలు పాడినంత మాత్రాన నువ్వు పరలోకం చేరవు. అందుకే ప్రభు అంటున్నాడు, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండి. ఎందుకన్నాడు ఈ మాట? వారిలో నూతనమైన స్వభావం లేదు కాబట్టి. ఆ పాత స్వభావాన్ని విడిచిపెట్టట్లా, వెంట పెట్టుకొని వస్తున్నారు ఆ స్వభావాన్ని. 2018, 19, 2017, 16 అంతే వస్తున్నారు. నీలో ఎలా కార్యాలు జరుగుతాయి? ఎలా నీలో దేవుడు గొప్ప కార్యాలు చూడాలనుకుంటాడు?
నువ్వు విడిచిపెడితేనే కదా పాత స్వభావాన్ని, అక్రమాన్ని, ఆ పాపాన్ని నువ్వు ఎప్పుడైతే విడిచిపెడతావో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను తలగా చేస్తాడు. నిన్ను ఎక్కడైతే నీకు అవమానాలు జరుగుతున్నాయో అక్కడ దేవుడు నిన్ను తల ఎత్తుకునేటట్లుగా చేస్తాడంతే. నీ పాపాన్ని నువ్వు విడిచిపెట్టినట్లుగా అయితే, నీ పాపాలను నువ్వు ఒప్పుకొని ప్రభు సన్నిధిలో క్షమాపణ పొందుకుంటే ప్రభు నిన్ను అక్కడ తల ఎత్తుకునేటట్లుగా చేస్తాడు. ఏమండి కోరుకుంటారు? ఇట్లా సహనం కలిగి ఉంటారా? ఉంటారా? సహించాలి అనే ఒక మాట అన్నామనుకోండి, ఎంతమంది ఉంటారు? ఏమంటే సహించి ఉండాలి అన్నామనుకోండి, ఎంతమంది ఉంటారండి? ఎవరైనా ఎంతసేపు ఉంటారు? అంటారు చాలా మంది, సహనం ఉన్నంతసేపు అండి. అంతేనా? సహనం ఉన్నంతసేపు, లేకపోతే తర్వాత ఏం చేస్తామండి? మనం మనుషులమే కదా, సహనం ఏం చేద్ది? చచ్చిపోద్దండి. ఎంతసేపు ఉంటామండి? తిడుతున్నాడండి నన్ను, ఏం చేయాలి? పౌరుషం వస్తుందండి అంటారు అంటారు అంటారు, ఎమ్మటే మాట మాట్లాడేస్తారు. అంతవరకు ఎవరైతే సహనం కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే రక్షించబడతారు. కొద్దిసేపు నువ్వు ఏదో కొద్దిసేపు షో చేస్తా, ఆ కొద్దిసేపు నువ్వు నటిస్తే నువ్వు రక్షించబడ్డ వ్యక్తి అయితే కాదు. నీలో పాత బుద్ధులున్నాయంటే. కిషన్ సింగ్ అనేటువంటి గొప్ప భక్తుని మీకు పరిచయం చేస్తాను. ఓ 15 సంవత్సరాల క్రితం నేను ఆ బుక్ చదివాను. ఆ పుస్తకం కోసం నేను పరితపించిపోయాను. ఈరోజు ప్రయాణమైతూ చదువుతా, నా ప్రయాణం అంతా కూడా ఆ పుస్తకాన్ని నేను చదువుతా ఉన్నాను. ఎంత ఆత్మీయంగా నన్ను బలపరిచింది అంటే 15 ఏళ్ల తర్వాత మళ్ళా కిషన్ సింగ్ జీవితంలో ఎంతో సహనము కలిగి ఉన్నాడండి. చంపడానికి వచ్చినప్పటికీ, కుటుంబంలో విషాన్ని పెట్టినా కూడా, చివరికి ఎన్ని అపాయకరమైన సంఘటనలు ఎదురైనప్పటికీ కూడా సువార్త విషయంలో ఎక్కడ వెనుదిరగలేదు. సహనం కలిగి ఉన్నాడు. ఎవరు ఎన్ని మాటలు అన్నప్పటికీ కూడా ఓర్పు కలిగి ఉన్నాడు. అది భక్తి జీవితం అంటే. ఓర్చుకోగలుగుతారా? మరణంత వరకు నువ్వు ఓర్చుకోగలిగితే, చనిపోయేదాకా నువ్వు సహించగలిగితేనే నువ్వు రక్షించబడతావు. చాలా మంది ఈ కొద్దిసేపు, ఈ ప్రార్థనకు వచ్చినంతసేపు మాత్రమే, ఆ తర్వాత వాళ్ళు ఎలా మారిపోతున్నారంటే ఆ పాత స్వభావంలోనికి వెళ్ళిపోతున్నారండి, ఆ పాత బుద్ధుల్లోనికి వెళ్ళిపోతున్నారు. జాగ్రత్త, సాతాను నీ హృదయంలో తిష్ట వేసుకొని కూర్చున్నాడు అంతే. సాతానికి నువ్వు సంబంధిలాగా ఉన్నావంతే. నూతనమైన హృదయము ఇచ్చువాడు ప్రభువైన యేసుక్రీస్తు. నూతన స్వభావాన్ని, నూతనమైన ఆలోచనని, నూతనమైన బుద్ధినిచ్చినటువంటి దేవుడు ఎవరై అంటే ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. అందుకే అంటున్నాడు, అక్రమము చేయు వాళ్ళ నా యొద్ద నుండి పోండి. ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని? ఎవరైనా అంటే ఏమంటారు? ఎందుకు వచ్చారు ఇక్కడికి, వెళ్ళిపోండి అంటే బాధ ఉంటుందా లేదా? ప్రభు కూడా అలా అనబోతున్నాడు. అక్రమము చేసే వారి పట్ల, పాపము చేసేవారి పట్ల పాపానికి బానిసలైన వారి పట్ల అంటున్నాడు ఆయన, అక్రమము చేయు వారులారా నా యొద్ద నుండి మీరు పోండి. అలాగే మనం కొద్దిగా ముందుకు వద్దాం. ప్రవర్తనలో మార్పు రావాలి. అర్థమైందా? ప్రార్థనకు వస్తున్నటువంటి మనలో ప్రవర్తనలో మార్పు ఉండాలి. ఉంటుందా? ప్రవర్తనలో మార్పు ఉంటుందా? నీలో మారు మనసు పొందావు, మార్పు ఉందా? రక్షణ పొందావు, నీలో మార్పు ఉందా? పేరుకు క్రైస్తవులను చెప్పుకుంటున్నాము కానీ చాలా మందిలో మార్పు కనపట్లేదండి. ఎలా వస్తుంది మార్పు? ఏమండి, మారు మనసు పొందితే కదా, నిజంగా రక్షణ పొందితే కదా. అంటే ఇదంతా అంతకుముందు పొందిందంతా కూడా కేవలం నటన మాత్రమే. గుర్తుపెట్టుకోండి, నటన దేవుని సన్నిధిలో పనికిరాదు. నీ వల్ల దేవునికి దేవుని నామానికి అవమానం తప్పక ఎక్కడ ఉపయోగం లేదన్న సంగతిని గుర్తుపెట్టుకోండి. ప్రిమిటెంట్ దేవుని బిడ్డలారా, అందుకే అంటున్నాడు ప్రవర్తనలో మార్పు రావాలి, చెడును విడిచిపెట్టాలి. అందుకే ప్రభు ఒక మాట మాట్లాడుతున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనంలో ఒక మాట చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనాన్ని ఒకసారి చదువుదాం.
స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు
స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
లోబడి ఉండుడి.
చాలు. వాక్యం ఏం సెలవిస్తుంది? చెప్పాలి, స్త్రీలు చెప్పాలి, అందరూ చెప్పాలి. ఏం చెప్పేది వాక్యం? ఏం చెప్పింది? స్త్రీలు ఎవరు లేరు ఇక్కడ.
మీ సొంత పురుషులకి లోబడి.
ఇక్కడ ఆరుగురు ఎంతమంది ఉన్నారు? ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలు చెప్పాలా? చెప్పాలి. ఏం చెబుతుంది వాక్యం? అందరు కలిసి చెప్పాలా?
స్త్రీలారా, మీ సొంత పురుషులకు ఉండండి.
లోబడి ఉండండి. అంతేనా? ఇంకేమైనా ఉందా? వాక్యం ఏం సెలవిస్తుందంటే స్త్రీలారా మీ సొంత పురుషునికి లోబడి ఉండండి. ఉంటారా? ఏమండి ఉంటారా? భర్తకు లోబడి ఉండండి అంటే ఉంటారా? ఉంటారా? ఉంటున్నారా? Very good. ఉంటే మంచిది. అర్థమైందా? జ్ఞానము కలిగిన స్త్రీ తన కుటుంబాన్ని కట్టుకుంటుంది. జ్ఞానము లేని స్త్రీ ఏం చేస్తుంది? తన ఇల్లు పాడు చేసుకుంటది. నువ్వు లోబడితే, అర్థమైందా? నువ్వు లోబడితే నీ కుటుంబం ఆశీర్వదించబడిద్ది. నిన్ను బట్టి నీ పిల్లలు ఆశీర్వదించబడతారు. నిన్ను బట్టి నీ భర్తకు ఘనత వస్తుంది. ఎవరిని బట్టి అండి? ఏమండి, పెళ్ళైన తర్వాత భర్తను బట్టి కుటుంబానికి పేరు రాదు, గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా. కేవలం భార్యను బట్టి మాత్రమే ఆ ఇంటికి పేరు వస్తుంది. ఎందుకు? క్రెడిట్ అంతా భార్యదే కాబట్టి. అర్థమైందా? అందుకని స్త్రీలు పురుషులకు లోబడి ఉంటే ఎంత గొప్ప భాగ్యం అండి. జరుగుతుందా? ఇలాంటివి జరుగుతున్నాయా? వాక్య ప్రకారంగా జీవించగలుగుతున్నారా? ఎదురు తిరిగే వాళ్ళు ఎక్కువైపోతా ఉన్నారు. అంతేనా? ఎదురు మాట్లాడిపోతున్నారు, ఆవేశంలోనే మాట్లాడుతున్నారో లేకపోతే ఆలోచన లేకుండా మాట్లాడుతున్నారో, ఏమి మాట్లాడుతున్నారో తెలియట్లా. జాగ్రత్త. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దావీదు మహారాజు తన మందసాన్ని తీసుకుని వస్తున్నప్పుడు ఆత్మవశుడై తను పరవశించి నాట్యము చేస్తున్నప్పుడు తన భార్య ఏం చేసిందంటే ఎగతాళి చేసింది. ఏందేనా రాజు అయినప్పటికీ కూడా ఏంది ఈ అవతారం, ఏంది ఈ నాట్యం ఏంది అని అంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏం జరిగిందంటే తన భార్య గర్భాన్ని మూసేశాడు దేవుడు. ఏమంటే ఎందుకు అనవసరంగా మాట్లాడితే ఏమైంది? శాపం తప్పక ఏం రాదు. గుర్తుపెట్టుకోండి ఒకటే, ఎవరైనా కానీ అనవసరంగా నువ్వు మాట్లాడితే, తెలియకుండా నువ్వు మాట్లాడితే, విమర్శించిన ఎడల నీ జీవితంలో శాపాలు తప్పక ఆశీర్వాదాలు ఏమీ రావు. ఏమైంది? తొందరపడద్దు, జాగ్రత్త. స్త్రీలారా, ఈ పురుషులకు మీరు లోబడి ఉండండి, అంతే. ఇది క్రమం, ఇది దేవుని వాక్యం సెలవిస్తుంది కాబట్టి మీరు లోబడి ఉంటే మిమ్మల్ని బట్టి మీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. కిషన్ సింగ్ గారి గురించి చెప్పాను కదా, వాళ్ళ అమ్మగారు కూడా ఎంత దీనమైనటువంటి ప్రార్థన కలిగినటువంటి స్త్రీ అంటే నిజమండి, చాలా దీనమైనటువంటి స్త్రీ. తన తండ్రి ఒక సిక్కు మతస్థుడైనప్పటికీ కూడా ప్రార్థన చేసుకోవడానికి వాళ్ళని ఇష్టపడేవారు కాదు. అయినప్పటికీ కూడా వాళ్ళ అమ్మగారు రహస్యంగా బైబిల్ చదివించి దేవుని గురించి చెప్పి వాళ్ళని ఆత్మీయంగా బలపరిచి కిషన్ సింగ్ని చివరికి సేవకు పంపింది. అయ్యా నువ్వు సేవ చేయటమే నా ఇష్టమని పంపి ప్రోత్సహించి పంపించింది. గొప్ప ఐశ్వర్యవంతుడు, గొప్ప ధనవంతుడు అయినప్పటికీ కూడా తల్లి ఉద్దేశం ఎలా ఉందో చూడండి. ఈరోజు తల్లి ఉద్దేశాలు ఎలా ఉన్నాయి? అబ్బాయి పెద్ద కలెక్టర్ అవ్వాలి, ఏమండి, మా అబ్బాయి పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ కావాలి, కోరుకోవడంలో తప్పులేదండి. ఇలాంటి ఉద్దేశాలు క్రైస్తవులకు ఉంటున్నాయా? ఇలాంటి తల్లులు మనకు కనపడుతున్నారా? ఈరోజు ప్రార్థనకు వచ్చేవాళ్ళు కనపడుతున్నారండి? ప్రార్థనకు వస్తే మా అబ్బాయి పాస్టర్ గారు అయితే బాగుండు అని అనుకుంటారా? అని కిషన్ సింగ్ గారు వాళ్ళ అమ్మ కుమారుడు కోసం అలాంటి నిర్ణయాన్ని తీసుకుంది. గొప్ప ఆలోచన అండి. ఎందుకంటే గొప్ప భాగ్యం ఏం జరుగుతుంది? అలాగే మనం కొంచెం ముందుగా వచ్చినట్లయితే నూతన స్వభావాన్ని మనం ధరించుకోవాలి, అలాగే నూతన బుద్ధి తెచ్చుకోవాలి. నూతనమైనటువంటి బుద్ధి కూడా కావాలి మనకి, అంతేనా? బుద్ధి చెడ్డదైతే ఏమైంది? అన్నీ కూడా చెడ్డైపోతాయా? ముందు మనకేం కావాలి అంటే మంచి బుద్ధి కావాలి. ఎట్ట వస్తుంది బుద్ధి అంటే క్రమశిక్షణ ఎలా వస్తుంది?
చెప్పిన మాట వింటే, అర్థమైందా, డిసిప్లిన్గా నడిస్తే ఆటోమేటిక్ అన్నీ ఆ క్రమంలో అన్నీ వచ్చేస్తాయి. చాలా మంది వినరు కాబట్టి అందుకే వాళ్ళకి బుద్ధి, జ్ఞానము, తెలివి ఇవి కూడా రావు. ఎందుకంటే చెప్పే మాట వినరు కదా, రెక్లెస్ సమాధానం, రెటమటంగా మాట్లాడుతున్నప్పుడు అప్పుడు ఏమీ చేయలేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు మనసు అది కాదు. నిజమైనటువంటి మారు మనసు పొందిన వారు, రక్షణ పొందిన వాళ్ళు ఎలా ఉంటారు అంటే లోబడి ఉంటారు. క్రీస్తు ప్రేమను చూపిస్తారు వాళ్ళంతే. అలాంటి మనసు నీకు కావాలి. అలాగే ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాటను చదువుదాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట ఉంది, ప్రభువుని చూద్దాం.
అడుగుడి మీకు ఇయ్యబడును,
అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును,
వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, మీకు తీయబడును.
తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతి వాడును పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును.
అడుగు ప్రతివాడు వెదుకు తట్టు తీయబడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నూతనమైన సంవత్సరానికి మనం ప్రవేశించబోచుండగా మనము ఒకటి గుర్తు పెట్టుకోవాలి. ఏమడగాలి? ఏమడుగుతారండి? చాలా మంది ప్రార్థన చేసి ఏమేమో అడుగుతుంటారు, తప్పేం లేదు. నిన్న ఒక ఇంటికి మేము ప్రార్థనకి వెళ్తే వాళ్ళ అబ్బాయి బైక్ కావాలని అడుగుతున్నాడంట. బైక్. పాపం వాళ్ళ అమ్మగారు ఒక్కతే కష్టపడేది, ఆ ఇంటి మొత్తానికి కూడా వాళ్ళ అమ్మగారు పనిచేస్తేనే. కానీ కొడుకు బైక్ కావాలని కోరుకుంటున్నాడు. తప్పేం లేదు, కోరుకోవడంలో తప్పేం లేదు, కానీ కుటుంబ పరిస్థితిని కూడా గమనించాలి కదా, వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా గమనించి చూడాలి కదా. చూడకుండానే కోరికలు కోరుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నేను ఎందుకు అడుగుతూ ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, చాలా మంది లోక సంబంధమైన వాటిని అడుగుతున్నారు ప్రభు దగ్గరికి వచ్చి. ప్రభు నాకు అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇల్లు కట్టుకుంటా, లేకపోతే అది కట్టుకుంటా, ఇది కట్టుకుంటా అని లోక సంబంధమైన వాటిని అడుగుతున్నారు. లోకము దాని ఆశలు గతించును, కానీ ఏమైంది? దేవుని మాట ఎప్పుడు స్థిరంగానే ఉంటుందండి. అర్థమైందా? లోకము దాని ఆశలు ఎప్పుడైనా గతించిపోతాయి, గుర్తుపెట్టుకోండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధిలోనికి మనం వచ్చినప్పుడు ఏమి అడగాలి? అడుగుడి మీకు ఏమను, అడిగితే ఇస్తానంటున్నాడు దేవుడు. అడిగితే ఇస్తానంటున్నాడు, వెతికితే దొరుకుతానంటున్నాడు. చూసారా? ఏమన్నా ఇంతకంటే ఫాస్ట్ గా ఎవరైనా మీకు స్పందించగలిగిన వ్యక్తులు ఉన్నారా? ఏమన్నా నీకు ఆపద వచ్చింది, ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు అనుకోండి, 12 గంటలు 2 గంటలకు మీకు ఆపద వచ్చింది. విత్ ఇన్ సెకండ్స్లో నువ్వు వేరే వ్యక్తికి ఫోన్ చేశావు, నీకు స్పందించలా, ఎందుకు నిద్రపోతాడు ఆ టైంలో, ఎట్ట స్పందిస్తాడు నీకు? కానీ నిన్ను సేవించేటువంటి దేవుడు కునుకడు, నిద్రపోడు. కునుకడు ఆయన, వెతికితే మీకు దొరుకుతాడు. ఆ సమయంలో ఎప్పుడు కానీ మీరు మోకాలు వేసి ప్రార్థన చేస్తే మీరు ఆయన దొరుకుతాడు. ఆయన మీకు ఎప్పుడైనా మీరు ప్రార్థన చేసి దొరకండి, దొరికేటట్టుగా మీరు ప్రార్థన చేయండి, ఆయన ఏ క్షణమైనా దొరుకుతాడు మీకు, అంతే.
ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే తడితే మీకు తీస్తానంటున్నాడు. ఏం తడతారండి? తడితే మీకు తీస్తానంటున్నాడు. తట్టుడి మీకు తీయబడును. ప్రియమైన దేవుని బిడ్డలారా, అడుగు ప్రతి వాడును పొందును. భేదాలేం లేవు. యేసుక్రీస్తు దగ్గరికి ఏ భేదము లేదు. ఎవరు అడిగినా, ఎవరు ఏది యేసు నామములో అడిగినా ఆయన ఇస్తాడు. కానీ మన స్వార్థం కోసం దాన్ని అడగకూడదు. అర్థమైందా? మనకి ఏమి కావాలో ఆయన తెలుసు. అందుకే అంటున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా, అడిగితే ఇస్తాడు, వెతికితే దొరుకుతాడు, తడితే తీసే గొప్ప దేవుడు ఎవరంటే ప్రభు యేసుక్రీస్తు. నూతనమైన సంవత్సరంలోనికి నువ్వు ప్రవేశించబోచుండగా ప్రియమైన దేవుని బిడ్డలారా, వేటిని అడగాలో నువ్వు గుర్తుపెట్టుకో, వేటి కోసం వెతకాలో నువ్వు గుర్తుపెట్టుకో, వేటిని నువ్వు తట్టాలో ఆలోచించుకో. ఈ లోక సంబంధమైన వాటి విషయాల కోసం నువ్వు దేవుణ్ణి తడుతున్నావా, లేక పరలోక సంబంధమైన విషయాల కోసం ప్రభు సన్నిధిని తడుతున్నావా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. అలాగే కొంచెం ముందుకు వెళ్దాం. చివరి వచనాన్ని చెప్పి నేను ముగించేస్తాను. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనాన్ని చూద్దాం. రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుదాం.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల
కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల
వాడు నూతన సృష్టి.
వాడు నూతన సృష్టి. చాలు. అర్థమైందా? చివరిగా ఈ మాటను మనం గుర్తుపెట్టుకోవాలండి. ఏంటంటే ఎవడైతే క్రీస్తు నందు ఉంటాడో వాడు నూతన సృష్టిగా మారిపోతాడు, నూతనంగా మారిపోతాడు. ఎవరైతే క్రీస్తుతో అంటుకట్టబడి ఉంటామో వారు నూతనమైన వ్యక్తుల్లాగా మారిపోతాం. గుర్తుపెట్టుకోండి. క్రీస్తుతో నువ్వు అంటకట్టబడి ఉంటే, క్రీస్తుతో నువ్వు సంబంధిలాగా ఉంటే నీలో అన్ని నూతనమైన కార్యాలే, నూతనత్వమే. అర్థమైందా? క్రొత్తదనమే నీ జీవితంలో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, క్రీస్తులో ఉంటే లోక పాపములో ఉండవు. గుర్తుపెట్టుకోండి. క్రీస్తులో నువ్వు ఉంటే లోకంలో ఉన్నటువంటి ఏ పాపము కూడా నిన్ను అంటదు. అంటుతాయండి? అంటుతాయా? దేవునితో నువ్వు సంబంధం కలిగి ఉన్నావు అనుకోండి, పాపము నిన్ను అంటగలిగిద్దా? అంటదు. ఎందుకంటే చాలా మంది పాపాన్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు, లోకాన్ని ఎక్కువగా ప్రేమిస్తూ దాని వైపే పరిగెడతా ఉంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు నీలో ఉంటే పాపము నీ దగ్గరికి రాదు. అది నిన్ను నీ దగ్గరికి రాలేదు. అది అర్థమైంది? ప్రియమైన దేవుని బిడ్డలారా, నూతన పరిచే దేవునికి మనము ప్రార్థన చేయాలి. అర్థమైందా? ప్రతి దినము కూడా మనము నూతన పరచాలని ప్రభు సన్నిధిలో మోకాళ్ళేసి మనం ప్రార్థన చేస్తే ప్రభు మన జీవితంలో నూతనత్వాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కావాలా నూతనత్వం? కావాలా నూతనమైన మారు మనసు? కావాలా నూతనమైన బుద్ధి ఆలోచనలు కావాలంటే మోకాళ్ళేసి ప్రార్థన చేద్దాం. ప్రభు సన్నిధిలో మోకాళ్ళేసి మనం ప్రార్థన చేస్తే ప్రభు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేద్దాం.
మహాపరిశుద్ధుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పాదములకు వందనములు స్తోత్రములు తెలియజేస్తున్నాం. నాయనా, ఇదిగో ఇప్పటి వరకు నువ్వు జరిగించినటువంటి కార్యములు బట్టి ప్రత్యేకమైన స్తోత్రాలు తెలియజేస్తూ.